క్రీస్తు పేరట మీకు అందరికీ వందనాలండి. మరి ఈ మధ్యకాలంలో దేవుని గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా నమ్మేవారి గురించి చెప్పడం మనం చూస్తున్నాం. నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే ఎలాంటి సమస్యలు రావని, ఎలాంటి ఇబ్బందులు ఉండవని, ఎలాంటి అప్పుల బాధలు ఉండవని, ఎలాంటి అనారోగ్యాలు రావని, ఇలా రకరకాలుగా దేవుణ్ణి నమ్మిన వారికి ఇలాంటి సమస్యలు రావని చెప్పటం మన సహోదరులు చూస్తున్నాం. అయితే బైబిల్ ఏం చెప్తుందో ఒకసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. మొదటి పేతురు 4వ అధ్యాయం 16 వచనంలో ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చదివి మీకు వినిపిస్తాను. ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన వెడల అతడు సిగ్గుపడక ఆ పేరుని బట్టి దేవుణ్ణి మహింపరచవలనని మరి బైబిల్ చెబుతుంది. అయితే ప్రియ సహోదర సహోదరులారా, బైబిల్ ఏమంటుందంటే నువ్వు క్రైస్తవుడు అయినందుకు, క్రైస్తవుడని నువ్వు పిలిపించుకుంటున్నందుకు, ఆ పిలుపును బట్టి నువ్వు అనేకులకు దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి వెళ్ళే సమయంలో అనేకులు నిన్ను బాధ పెట్టవచ్చు, అనేకులు నిన్ను హింసించవచ్చు, అనేకులు నిన్ను